Hello everyone, welcome to our channel. ఈరోజైతే సొరకాయ మసాలా కర్రీ చేశారు. ప్రాసెస్ చూసుకుంటే ముందుగా పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు లైట్గా ఫ్రై చేసుకొని దాంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసి మిక్సర్ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోనే కొద్దిగా కారం, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడైతే సొరకాయ ముక్కలు చిన్నగా స్క్వేర్లా కట్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత లైట్గా మిక్స్ చేసేసుకొని దాంట్లోనే కొద్దిగా పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చపాతీల్లోకి, రైస్లోకి కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది మసాలా కర్రీ కాబట్టి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు అవి కొంచెం చల్లబడి ఉంటాయి కాబట్టి మిక్సీ పట్టేసుకున్నాము. తర్వాత దాంట్లోనే సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత అది ఒక్కసారి లైట్గా మిక్స్ చేసుకొని దాంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, సరిపడంత సాల్ట్. దాంట్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉంది కదా, పొడి కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలి. అదంతా కూడా మిక్స్ చేసుకొని చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం మేము. సో చింతపండు కూడా వేసుకున్నాము. చింతపండు రసం కొద్దిగా వేసుకోవాలి. దాని ప్లేస్లో మీరు నిమ్మకాయ రసం వేసుకున్నా కూడా ఏం కాదు. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెడితే మనకు రుచికరమైన సొరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి.